Telugu film ఇండస్ట్రీలో గత కొన్ని రోజులుగా షూటింగ్స్ అయితే ఆగిపోయాయి. ఇలా షూటింగ్స్ ఆగిపోవడం వలన ప్రజెంట్ షూటింగ్స్ చేయాల్సిన సినిమాలు తీవ్రమైన నష్టాలు అయితే ఎదుర్కొంటున్నాయి. ఉదాహరణకి ఒక సినిమాకి సంబంధించి సెట్ వేసిన తర్వాత అనుకున్న టైంలో అక్కడ షూటింగ్ జరగకపోతే ఆ ప్లేస్ రెంట్, అలానే వాతావరణ పరిస్థితుల వలన సెట్ నాశనం అయ్యే అవకాశం ఉంది. ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. అందుకనే చాలా మంది అనుకున్న టైంలో షూటింగ్ కంప్లీట్ చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇక ప్రస్తుతం తెలుగు సినిమా కార్మికులు థర్టీ పర్సెంటేజ్ వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. దీనికి ఒకవైపు నిర్మాతలు ఒప్పుకోవడం లేదు. మరి ఇది ఇప్పట్లో కొలిక్కొచ్చే సూచనలు కూడా కనిపించటం లేదు. ఒకవేళ కొలిక్కొచ్చినట్లయితే సెట్ మీదకి వెళ్ళడానికి కొన్ని సినిమాలు రెడీగా ఉన్నాయి. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మెగా స్టార్ చిరంజీవి చేస్తున్న వన్ ఫిఫ్టీ సెవెన్ సంక్రాంతి కానుకగా అనౌన్స్ చేశారు. సమ్మె విరమిస్తే మొదటి పట్టాలెక్కనున్న సినిమా ఇదే. మరోవైపు ఏమో బోయపాటి శ్రీను డైరెక్షన్ లో బాలకృష్ణ నటిస్తున్న సినిమా Akhanda two. ఈ సినిమా మీద కూడా విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా వస్తుంది అని అనౌన్స్ కూడా చేశారు. మరి ఈ సినిమా కూడా త్వరగా షూటింగ్స్ కి అయితే వెళ్ళాలి. ఇక ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ఎన్టీఆర్ చేస్తున్న సినిమా, బుచ్చిబాబు డైరెక్షన్ లో ram charan హీరోగా నటిస్తున్న సినిమా పెద్ది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ విషయంలో పోస్ట్ పోన్ జరుగుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మొదట ఈ సినిమాను మార్చి రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ చేస్తానని అనౌన్స్ చేశారు. కానీ ఆ డేట్ కి ఇప్పుడు ఆ సినిమా వచ్చేటట్లే కనిపించట్లేదు. ప్రభాస్ వి ఏకంగా రెండు సినిమాలు ఆగిపోయాయి. హను రాఘవపూడి డైరెక్షన్ లో ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ, అలానే మారుతి డైరెక్షన్ లో వస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ అయితే ఆగిపోయింది. ఇక ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్ లో నాని నటిస్తున్న పారడైజ్ సినిమా కూడా ఆగిపోయింది. ఈ సినిమాను కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో విడుదల చేయాలని అనౌన్స్ చేసేశారు. ఇక ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. కిషోర్ తిరుమల డైరెక్షన్ లో Ravi Teja డెబ్బై ఐదవ సినిమాను చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. సమ్మె విరమించిన వెంటనే ఈ సినిమా పట్టాలెక్కబోతుంది. కేవలం ఈ సినిమాలు మాత్రమే కాకుండా దాదాపు అర డజన్ సినిమాలకు పైగా షూటింగ్ చేయాల్సిన సినిమాలు అయితే ఉన్నాయి.